నేటి జనరల్ బాడీ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీకాకుళం పార్లమెంటుకి కాబోయే ఎంపీ అయినటువంటి శ్రీ పేరాడ తిలక్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతాం. మనగనే హాజరైనటువంటి పెద్దలు వెంకటరమేశ్వర్, అధ్యక్షత వహించినటువంటి సోదరుడు గిరిబాబు, వేదిక మీద ఉన్నటువంటి 3 మండలాలు అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, బూత్ కన్వీనర్లు, మరి అలాగనే పంచాయతీ పార్టీ అధ్యక్షులు, వార్డు పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి సహచర మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా పిలవగానే విచ్చేసినటువంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం నభూతో నా భవిష్యత్ అనే విధంగా చేసుకున్నాం. దానికి ముందే సామాజిక సాధికార యాత్ర కార్యక్రమం కూడా ఇతరుల కంటే భిన్నంగా చాలా బ్రహ్మాండంగా మనం చేసుకున్నాం. ఇవన్నీ ఇంత సక్సెస్ఫుల్గా చేసుకున్నాము అంటే దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీకున్నటువంటి కమిట్మెంట్ వల్లనే ఇవన్నీ సాధ్యమని ఈ సందర్భంగా మీకు అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తాము. రెండు పెద్ద ప్రోగ్రామ్స్, చాలా గట్టి ప్రోగ్రామ్స్, అందరం కూడా రిలెంట్లెస్గా పనిచేసాం కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇచ్చాను నేను కూడా. ఓ 2 వారాలు 3 వారాలు గ్యాప్ ఇచ్చాం కదా, సరిపోదు కదా గ్యాప్. ఇంకా ఇంకా కావాలా ప్రసన్న? ఇంకా గ్యాప్ కావాలా? ఇంకా గ్యాప్ కావాలా? ఇంకా గ్యాప్ కావాలా? అది సో మరి ఇంకా గ్యాప్ లేదు. ఇంకా ఈ రోజు నుండి మనకున్నది ఇంకా చాలా చిన్న టార్గెట్, కేవలం 50 రోజులు టార్గెట్. ఎన్ని రోజులు? 50 రోజులు. మనం కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు 50 రోజులు ఫట్టమని అయిపోతాయి అంతే.
అందుకని 50 రోజులు మాత్రం ఇలా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తల. మీరు కానీ ఫోన్ ఎత్తలేదంటే మాత్రం కారు వేసుకొని ఇంటి దగ్గరికి వచ్చేస్తాను. నా సంగతి తెలుసు కదా. అది మీరు ఎత్తలేదంటే ఎవడో ఇంటికి పంపిస్తాను, అది కూడా తెలుసు మీకు. ఆడెవడు ఫోన్ ఎత్తడం లేదా, ఆడు ఏం చేస్తున్నాడు, తిన్నాడా తింటున్నాడా పడుకున్నాడా చూడండి అని ఎవరెవరు పంపించడం జరుగుతుంది ఈసారి. సో 50 రోజులు మాత్రం పిలిస్తే పలకాలి, పరిగెత్తమంటే పరిగెత్తాలి, దూకమంటే దూకాలి, పిడికిలు మనం బిగించే ఉండాలి. ఈ 50 రోజులు మాత్రం ఖచ్చితంగా మనం ప్రతి క్షణం కూడా మనం కష్టపడవలసింది. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి, ఈ రాష్ట్రంలోనే ఎన్నికల శంఖారావం పూరించడానికి, ఏంటి ఇంకా మన నాయకుడే ఎన్నికల శంఖారావం పూరిస్తున్నాడంటే మన కింద మరి పట్టుకొని పక్క పక్కల పట్ట పట్ట పట్ల ఆడించుకెళ్ళిపోవాలి. ఇంక మనం ఎప్పుడైతే ఎన్నికల శంఖారావం సభ ఎప్పుడు గట్టిగా కామేష్ ఎప్పుడు ఎంతమందితో కార్యక్రమం చేస్తున్నాం తెలుసా? రాజారావుకు ఉన్న స్పీడు మా అప్పారావుకు లేదు. మరి ఒక 3 లక్షల మందితో చేయాలన్నటువంటి ఒక లక్ష్యం పెట్టుకున్నాం మనం. అంటే ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 34 నియోజకవర్గాలు, 34, 37. మరి మందంటే కొద్ది దూరం కదా భీమిలి నుండి. అలా అని చెప్పి మనకేం ఎగ్జామ్షన్ ఇస్తారా? మనకి ఎగ్జామ్షన్ ఇస్తారా? లేదు. మనకి ఎంతమందిని తీసుకుని రమ్మన్నారు తెలుసా? 10,000 మందికి తెమ్మన్నారు. నాయన 10,000 మంది అంటే మాకు బస్సులు గట్రా ఉండవు. 10,000 మంది అంటే తేగలం కానీ మరి ఇచ్చాపురం వాళ్ళకి కూడా బస్సులు కావాలా, మాకు బస్సులు కావాలా, టెక్కలు అందరికీ కావాలి కదా. అందరూ అవే బస్సులు, అవే మ్యాక్సీలు, అవే ఏసీలు, ఆటోలే వెళ్ళలేం భీమిలి వరకు మనం వెళ్ళగలం ఆటోలో. సో అంత ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ సాధ్యపడదు కాబట్టి అని బేరం ఆడాను నేను, మీ తరపున బేరం ఆడాను. బేరం ఆడితే ఎంతకి దిగింది? 5,000కి దిగింది. మనకున్నవి ఎన్ని బూతులు? ఎన్ని బూతులు? 278 ఒరిజినల్గా, ఇప్పుడే 284 అయ్యాయి. ఇది బండ గుర్తు, ఇది ఎవరైనా కానీ చెప్పలేదంటే మాత్రం మరి పట్టు బాగా ఏం చేస్తాను. మరి ఎన్ని బూతులు మనమే? ఎన్ని? 284 బూతులు. మరి ఒక 5,000 మంది వెళ్ళాలంటే బూత్కి ఎంతమంది బయలుదేరాలి మనం?
దాన 20 అంటున్నాడు. మనం ఖచ్చితంగా 15 మంది అనేది మాత్రం మ్యాండేటరీగా లిస్ట్ రాసుకోవాల్సిందే. అర్థమైంది కదా? ఈరోజు ఎందుకు పెట్టామంటే మీటింగు 21, 22, 23, 24, 4 రోజులు టైం ఉంది మనకి. ఈ 4 రోజులు ఏమి మీకు ఎవరికి ఖాళీగా ఏమి ఉంచడం లేదు. ఈ 4 రోజులు ఎవ్వరు కూడా ఖాళీగా ఉండడం లేదు. ఈ 4 రోజులు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరికి వాళ్ళు ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రతి councillor, please mark my word, ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ, ప్రతి కౌన్సిలర్ లేదా ఇన్ఛార్జ్, మీ బూత్ కన్వీనర్లు ఎవరో పిల్లలు పట్టుకోండి. వాళ్ళకి ఒరే మన బూత్లోంచి ఎంతమంది బయలుదేరుతాం, 15 మంది పేర్లు, నికార్స్ అయినటువంటి కార్యకర్తల పేర్లు. ఎవరు? నికార్స్ అయిన వాళ్ళు కాదు, నికార్స్ అయినటువంటి వాళ్ళు. అంటే ఎలా ఉండాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూడంగానే పూనకం వచ్చేయాలి. ఇంకా వచ్చేస్తుందా? వచ్చేస్తుందా? అల్లా మా కర్రి గోపాలు ఇలా ఇలా తెలుస్తుంటే 28 కేంద్ర ప్రభుత్వ సంస్థలు వస్తే అప్పుడు ఎన్ని జిల్లాలు ఉన్నాయి మనకి? 13 జిల్లాలు ఉన్నాయి. అంటే ఎలా చూసుకున్నా జిల్లాకి 1 లేదా 2 ఇవ్వాల్సిందే, మిగతావన్నీ నీకు నచ్చిన దగ్గర వెళ్ళి పెట్టుకో. మరి శ్రీకాకుళం జిల్లాలో ఒక్క కేంద్ర సంస్థ అయినా వచ్చిందా? ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థనైనా పెట్టించగలిగావా నువ్వు? మళ్ళీ మీ చిన్నాన్నేమో ఈ తెలుగుదేశం పార్టీకి ఏమో రాష్ట్ర అధ్యక్షుడు, ఆ తెలుగుదేశం చంద్రబాబుకి ఏమో అత్యంత సన్నిహితులు అని చెప్పి మీరు డబ్బాలు కొట్టుకొని తిరుగుతారు మీరు. మరి ఈ జిల్లాకు మీరు చేసింది ఏంటి? ఈ జిల్లాకు మీరు చేసినటువంటి మంచి ఏంటి? ఈ జిల్లాకు మీరు చేసినటువంటి న్యాయం ఏంటి? మీరంటే చెప్పుకోవడానికి ఒక్కడంటే ఒక్క పథకాన్ని చూపించమని కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా నేనైతే అడుగుతాను. ఏమి ఈ జిల్లా చేసిన అన్యాయం ఏంటి మీ కుటుంబానికి? 2 సార్లు నీకు ఎంపీగా చేసి, మీ చిన్నాన్న ఓ 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు. మరి మీ నాన్నగారి గురించి ఇప్పుడు అప్రస్తుతం, అధికారాన్ని వెలగబెట్టారు, నాయకుడికి దగ్గరగా మెలిగారు. ఇంత చేసి మీరు ఈ జిల్లాకి ఒక్కటంటే ఒక్క ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు, ఒక్కటంటే ఒక్క మంచి పని చేసుకోగలిగారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఒక మూలపేట పోర్ట్ కావచ్చు, ఓ రీసెర్చ్ హాస్పిటల్ కావచ్చు, 700 కోట్లతో మంచినీటి ప్రాజెక్ట్ కావచ్చు, మరో 240 కోట్లతో పాతపట్నంకి మంచినీటి ప్రాజెక్ట్ కావచ్చు, ఒక 150 కోట్లతో హిరమండలం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు. అక్కడ అత్యంత ప్రధానమైనటువంటిది విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావడం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి విద్యా సంస్థలు సైతం మనం మంజూరు చేయించుకోవడం జరిగింది. మరి మీ తరపున చెప్పుకోవడానికి ఈ జిల్లాలో ఏం మిగిలిందని నేను అడుగుతాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కొన్ని RIMS medical college, Ambedkar university, Vamsadhara stage 2 phase 2, ఒక ఆఫ్షోర్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినట్టు. మరి మీ హయాంలో ఏమొచ్చాయి? ఈరోజు మనం వంశధార స్టేజ్ 2 ఫేజ్ 2 కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఆఫ్షోర్ పనులు బ్రహ్మాండంగా ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. RIMS medical college like never before దాన్ని రూపాంతరం చేసాం మనం. మీరు వెళ్ళి చూడండి ఒకసారి రిమ్స్ ఎలా ఉంది ఇప్పుడు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇస్తే దాన్ని మళ్ళీ మనం పూర్తి స్థాయిలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కాలేజ్గా దాన్ని మార్చినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. మరి అలాగే బుడగట్లపాలెం దగ్గర ఒక హార్బర్, ఇన్ని ప్రాజెక్టులు ఒకటి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మనం అనేక సార్లు అడుగుతూ ఉంటాం, రామ్మోహన్ నాయుడు నువ్వు చేసింది చెప్పురా నాయనా అని చెప్పి. ఓ మన మీద పడిపోతారు, ఓ మీరు అవినీతి చేస్తారు, ఓ మీరు అలా అవి తినేస్తారు, ఏం తినేసారు చెప్పండి అంటే అవి చెప్పరు. మళ్ళీ ఇదే జరుగుతుంది ఇప్పుడు బస్ స్టాండ్లోను, వీధి చివరిలోను, రచ్చబండ్లలోను. ఎంతసేపు అంటే రాష్ట్రాన్ని నాశనం చేశారంటారు. అదే ఏంటి రాష్ట్రాన్ని నాశనం చేశారంటే వాళ్ళు ఎవరు మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది అంటారు. ఏమి చంద్రబాబు హయాంలో 2.5 లక్షల కోట్లు అప్పులు చేయలేదా? అంతకంటే తక్కువే చేసినాం మనం. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పడకేసినాయి అంటారు వాళ్ళు. విద్యా వ్యవస్థను బాగు చేసింది మనం, వైద్య రంగాన్ని బాగు చేసింది మనం, ప్రభుత్వ వ్యవస్థల్ని గాడిలో పెట్టింది మనం. ఊరికే ఉత్తపుణ్యానికే మాట్లాడుతూ ఉంటారు. ఈనాడు రాస్తాడు బండబూతులన్నీ, ఆంధ్రజ్యోతిడు ప్రచురిస్తూ ఉంటాడు నీచమైనటువంటి వార్తలన్నీ. వాటన్నిటిని తీసుకొచ్చి ఈరోజు కొంతమంది పెయిడ్ కుక్కలను పెట్టి, I'm calling them paid dogs, paid yellow dogs, వీధి చివరిలోను, రచ్చబండలోను, బస్ స్టాండ్లోను, టీ కొట్ల దగ్గర మన ప్రభుత్వం గురించి, మన నాయకుడి గురించి దుష్ప్రచారం చేయమని చెప్పి ముఠాలని, బ్యాచ్లను పంపించినారు. మీకెవడైనా కనిపిస్తే ఎక్కడైనా కానీ జుత్తు పట్టుకొని, చొక్కా పట్టుకొని పళ్ళు రాలగొట్టమని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఏ మొహమాటం ఏం లేదు. మొన్న ఒక ఇద్దరు పడ్డా ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర, తెలుసా మీకు?
మొన్న నైట్ రైల్వే స్టేషన్ దగ్గర రాత్రి 10:30కి వాళ్ళు ఊరు వదిలి పారిపోయినారు. వాళ్ళిద్దరు వస్తారు, వాళ్ళ అమ్మ నాన్నలు మీకు వచ్చి కలుస్తారు రేపు ఎల్లుండి. మీకు మనం చాలా గట్టిగా సిద్ధమవ్వాలి ఇక్కడి నుంచి. మనం ఈ రాబోయే 50 రోజులు ఇది ఒక యుద్ధ రంగం, ఇది ఒక కథన రంగం. ఇది మరింత సమిష్టిగా మనం తయారవ్వాలి, మనం మరింత సమైక్యంగా మనం తయారవ్వాలి, మరింత బలంగా మనం రూపాంతరం చెందాలి. అత్యంత ప్రధానమైనటువంటిది మనం నోరు తెరిచి మనం మాట్లాడాలి. మనం నోరు తెరిచి మనం మాట్లాడాలి. ఎంతసేపు మనం సంక్షేమం ఇచ్చాం, బ్రహ్మాండంగా ఓటింగ్ ఉంది, ఇదిగో మా బూత్ మీకు ఇంత మెజార్టీ వచ్చేస్తుంది, ఇదిగో మా పంచాయతీ ఇంత మెజార్టీ వచ్చేస్తుంది అని చెప్పి మీరు చెప్తుంటారు నాకు. దాన్ని మన చేతల్లో చూపించాలి. మనం ఇక్కడ చేతల్లో చూపించాలంటే ఎవరి బూత్కు వాళ్ళు, ఎవరి పంచాయతీకి వాళ్ళు, ఎవరి వార్డుకు వాళ్ళు కాపలా కాయవలసిందే 50 రోజులు. మనం కంటికి రెప్పలా చూసుకోవాల్సిందే 50 రోజులు మనం. ఈసారి 2024 అన్నటువంటిది అత్యంత కీలకమైనటువంటిది మనం. ఈసారి తెలుగుదేశం పార్టీని కొట్టేస్తే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేదే మరి ఎప్పటికీ ఉండదు అన్న విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. చంద్రబాబు వయసు ఎంతో? 75, 76 ఎంతో. మళ్ళీ ఎన్నికలు పోటీ చేయలేడు కదా, చేస్తాడా? చేస్తాడా చంద్రబాబు మళ్ళీ ఎన్నికలు పోటీ చేస్తాడా? ఆయన కొడుకు ఈ పార్టీ నడిపించగలడా? పప్పుగాడు నడిపించగలడా? ఖచ్చితంగా మనం అందుకని 24 చాలా కీలకమైనటువంటిది. ఎక్కడ మనం అశ్రద్ధ చూపించకూడదు, మనం ఎక్కడ మనం వెనుకడుగు వేయకూడదు. మనం బ్రహ్మాండంగా ఇంటింటికి సంక్షేమం ఇచ్చినా మనం లక్ష లక్షలు ఇచ్చినా మనం బ్రహ్మాండంగా ప్రతి గ్రామాన్ని enjoy what you're losing now అనేది ఈ 9 సంవత్సరాలు, ఈ 4 సంవత్సరాలు 9 నెలలు మీరు ఇది ఏంటి ఎంజాయ్ చేశారు? పొరపాటున కానీ దెబ్బ పడితే what you're going to lose అంటే ఏది నష్టపోతారనేది మీకు ఆల్రెడీ మీకు అర్థమవుతూ ఉంటుంది. మేము కూడా గతంలో మాదిరి గట్టిగట్టిగా దెబ్బలు ఆడలేము మేము. నిజంగా అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెక్ పోస్టులు అన్నీ ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళిపోయి ఉన్నాయి. సార్ మా వాడు ఇల్లు బండి sir, car sir, tractor sir, అది సార్ ఇది సార్ అంటే పొరపాటు కానీ దెబ్బ తగిలితే అంతే సంగతులు. ఇంకా మళ్ళీ మనం రాజుల్లాగా బ్రతకాలి అంటే మళ్ళీ మనం రాజుల్లాగా బ్రతకాలి అంటే మనం గెలవాలి, గెలిచి తీరాలి. ఈ నియోజకవర్గమే కాదు, ఆ పక్క నియోజకవర్గం, ఈ పక్క నియోజకవర్గం, ఈ 3 కాన్స్టిట్యున్సీస్ మనకి చాలా ప్రాధాన్యత. మనకి మొన్నటి ఎన్నికలు అది పోయింది, ఇది పోయింది, మధ్యలో మనం ఒకరు గెలిచాం. మనం ఆ పక్కన సగం మంది చుట్టాలు ఉంటారు మీ అందరికీ కూడా ఉన్నారు కదా. టెక్కలి సంతబొమ్మాళి మండలంలో, టెక్కలి మండలంలో, నందిగామ మండలంలో సగానికి సగం మంది చుట్టాలు ఉంటారు, ఉన్నారా లేదా? నందిగామ మండలంలో ఎవరెవరికి చుట్టాలు ఉన్నారు చేతులు ఎత్తండి ఒకసారి. సంతబొమ్మాళి మండలంలో ఎవరెవరికి చుట్టాలు ఉన్నారు చేతులు ఎత్తండి ఒకసారి గట్టి. ఇటువైపు ఇచ్చాపురం, కంచిలి, సోంపేట మనందరికీ చుట్టాలు బంధువులు అందరూ ఉన్నారు మనకి. పని మొదలు పెడదామా? పని మొదలు పెడదామా? పని మొదలు పెడదామా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం గెలిచి తీరాలా. మీకు ఆల్రెడీ ఈ నెలలో మీకు అర్థమైపోయింది అధికారులు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. నాకు ఫోన్ చేస్తున్నారు, సార్ మరి వీటితో అవ్వదు సార్ మనకని చెప్పేసి చెప్తున్నారు. అవ్వదు. అందుకే మనం ఈ నెల రోజులు, 50 రోజులు, 2 నెలలు గట్టిగా కష్టపడితే నువ్వే రాజు, మీ ఊరుకు నువ్వు రాజు, నువ్వు మీ ఊరుకు నువ్వు రాజుగా ఉండాలి అంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలి, గెలిచి తీరాలా. నీ మాట చెల్లుబాటు అవ్వాలి అంటే, నీ పని సక్రమంగా జరగాలి అంటే, నీ పెత్తనమే ఉండాలి అనుకుంటే మళ్ళీ మనం గెలిచి తీరాలి అని చెప్పి ఈ సందర్భంగా చాలా గట్టిగా చెప్తా ఉన్నాను మీ అందరికీ. సో ఎక్కడ మనం అశ్రద్ధ చేయడానికి లేదు. మరి ఇంకా మండల నాయకులు మరింత దృష్టి పెట్టాలా. మండల నాయకులు ముందు వాళ్ళ పంచాయతీలు గట్టిగా దృష్టి పెట్టాలా, తర్వాత మిగతా పంచాయతీలు ఏం జరుగుతున్నా ప్రతిరోజు కూడా మీకు ఇక్కడ నుంచి ర్యాగింగ్ చేయడం జరుగుతుంది. మీకు ఊరికే మీకు మండల నాయకులు చేయలేదు, ఇక్కడ మేము ఇక్కడ నుంచి ర్యాగింగ్ చేయడం జరుగుతుంది మీకు. ఎందుకు నువ్వు ఆ ఊరు వెళ్ళలేదు, ఎందుకు వాడిని పార్టీలో చేర్పించలేదు, నువ్వెందుకు ఆ ఊరు వెళ్ళి దాన్ని పరిష్కరించలేదు, నువ్వెందుకు ఆ ఊరు వెళ్ళి దాన్ని చూడలేదు అన్నటువంటి అంశాన్ని ప్రతి క్షణం కూడా మిమ్మల్ని ఇక్కడి నుంచి నిరంతరం ర్యాగింగ్ చేయడం జరుగుతుంది మీకు అందరికీ. మీరు తిట్టుకుంటే మరి అవదు. ఇంక నాకు ఈ డాక్టరేట్ మాకు తిడుతున్నాడంటే తిడతాం మేము. మీకు అధికారం ఇచ్చినాం, మీకు పెత్తనం ఇచ్చినాం, మీకు పెద్దరికం ఇచ్చినాం, మేమందరం మీకోసం పనిచేస్తున్నాం కాబట్టి ఈసారి మీరు మా కోసం పనిచేసి మమ్మల్ని గెలిపించి తీరాలి అని చెప్పి ఈ సందర్భంగా మరొకమారు మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరొక ఒక విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం అనేది మరొకటి పెట్టుకుంటాం మనం ఓ 2 వారాల సమయంలో, మనం ఓ 10 రోజులు 2 వారాల సమయంలో మొత్తం ఆల్ క్యాడర్స్ అందరు గృహసారథులు అందరినీ పిలిచి మరొక మీటింగ్ అక్కడ పెద్దది పెట్టుకొని ఎన్నికల శంకరావని మన నియోజకవర్గం తరపున అక్కడి నుంచే పూరించి అక్కడి నుంచి మనం మళ్ళీ ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి వీధికి, ప్రతి వాడకి, ప్రతి ఊరికి జల్లెడ పట్టి ప్రతి ఓటర్ను కూడా మన వైపు తిప్పుకొని అత్యధిక మెజారిటీతో ఈ నియోజకవర్గం not only MLA, MP కూడా ఇదే నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ వచ్చేట్టుగా మనం కృషి చేయాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి 25వ తేదీ కార్యక్రమం టేక్ హోమ్ మెసేజ్, ప్రతి ఒక్కరు కూడా రేపటి నుంచి మీ బూత్లో బయలుదేరాల్సినటువంటి 15 మంది పేర్లు, మీరు ఏదో ముసలోళ్ళు ముద్దోళ్ళ పేర్లు రాస్తామంటే అవదు, ఒప్పుకోను నేను చెక్ చేస్తాను అన్ని కూడా. నేను మంచి నికార్సైనటువంటి నిగనిగలాడేటటువంటి కుర్రోళ్ళు బయలుదేరాలని చెప్పి మీకు అందరికీ కూడా మరొక మారు తెలియజేస్తూ, మరి చివరిగా తిలక్ గారి గురించి ఒక మాట చెప్పాలా. తిలక్ గారి గురించి ఒక మాట చెప్పాలా. తిలక్ మందస మండలంకేమో అల్లుడు. ఏంటి మందస అల్లుడు? గట్టి చెప్పలు కొట్టాలి కదా. ఆయన ఉన్నది వజ్రపుకొత్తూరు మండలంలో, పూండిలో ఉండేవాడు మొన్నటి వరకు. పేరు కంతూరు కానీ ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ అంతా పూండి. పూండి అంటే ఏ మండలం? మరి కొట్టాలి కదా. తిలక్ గతంలో ఓ మండలం నుంచి జడ్పీటీసీగా చేస్తున్నాడు. ఏ మండలం? తిలక్ అన్ని వ్యాపారాలన్నీ కూడా ఎక్కడ? ఈ భూములు ఆస్తులన్నీ ఎక్కడున్నాయి? భూములు ఆస్తులన్నీ ఎక్కడున్నాయి? మున్సిపాలిటీలో ఉన్నాయి. నువ్వు మనవాడు, మన మనిషి, పార్టీని అంటి పెట్టుకొని, పార్టీ నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడల్లో ఉన్నటువంటి వాడు. ఒకటే మనందరూ గుర్తుపెట్టుకోవాలి, అందరూ కూడా సాధారణ కార్యకర్తగానే పార్టీలో జాయిన్ అవుతాం. ఒక సాధారణ కార్యకర్తగా పార్టీలో జాయిన్ అయ్యి ఈరోజు ఎంపీగా అవకాశం వచ్చేటటువంటి స్థాయి కేవలం ఈ పార్టీలోనే ఉంటుంది, ఇంకో పార్టీలో ఉండదు. ఇంకో పార్టీలో ఎంపీ క్యాండిడేట్ అంటే ఆడు బాగా డబ్బులున్నోడు, బాగా బలిసినోడు, బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేవాడు అయి ఉండాలి. కానీ ఈ పార్టీలో ఓ ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ రావాలి అంటే వాడు నికార్స్ అయినటువంటి కార్యకర్త అయితే చాలని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలా అతి తక్కువ తేడాతోనే పోయాడు. మరి ఎంపీ కూడా అతి తక్కువలోనే <clears throat> మనం లూజ్ అయినాం మనం. ఈసారి ఖచ్చితంగా ఎంపీ గెలవాల. కేంద్ర ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి నిధులు రప్పించుకోగలిగేటటువంటి వెసులుబాటు ఉన్నది. యాక్చువల్గా సరైనోడు ఎంపీ కానీ దొరికితే ఈ జిల్లాకి, నువ్వు అనుకుంటున్నావు 15 మందే కదా మా ఊరు నుంచి బయలుదేరిపోతే, ఇప్పుడు కావాలంటే బయలుదేరిపోతాంలే మేమని. ఆ పప్పులే ముడకు. ఖచ్చితంగా మన 5,000 మంది వెళ్ళేట్టుగా మనం ప్లాన్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం. కార్లు ఎవరెవరు ఉన్నాయి అన్ని కార్లు కూడా లిస్ట్ అవుట్ చేస్తున్నాం.
బస్సులు కాని పక్షంలో వ్యాన్లు, వ్యాన్లు కాని పక్షంలో సంథింగ్ లైక్ మ్యాజిక్స్ ఇలాంటివి ఏమన్నా అందరికీ అరేంజ్ చేయించి పంపిస్తాం. వెళ్ళేప్పుడు ఎక్కడో మనం దారిలో మనం లంచ్ పెట్టుకుందాం, అందరం ఒక దగ్గర చేరి చక్కగా పెట్టుకుందామా, లేకపోతే బస్సులో పెట్టేస్తామా ప్యాకెట్ ఫుడ్? వద్దు, అలాగొద్దు. మధ్యలో ప్లేస్ పెట్టుకొని అక్కడ బ్రహ్మాండంగా భోజనాలు చేసుకొని 25వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకి అక్కడ భీమిలిలో మీటింగ్. ఎన్ని గంటలకి? 2 గంటల మీటింగ్ అంటే ఇక్కడ మనం 10 కల్లా బయలుదేరిపోతే మధ్యలో ఎక్కడో భోజనం చేసుకొని 2కో 2:30కో అలాగా చేరిపోతాం మనం. 2 అంటే 2 కాకపోయినా 2:30 3 కల్లా మాత్రం ఖచ్చితంగా మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. మనం 3 గంటలు కదా అనుకొని చెప్పేదో ఇల్లు మన ఊర్లో మీటింగ్ లాగా వస్తామంటే అక్కడ ట్రాఫిక్ బ్లాక్ అయిపోయి ఉంటుంది, మనం ముందుకు వెళ్ళలేము. పోనీ అలా అని తిరిగి వెళ్ళిపోదామంటే వెనక్కి వెళ్ళలేము మనం. అర్థమవుతుందా నేను చెప్పింది? వెళ్తే వెళ్తే మీటింగ్కి, లేకపోతే ఎక్కడ ఉంటాం అనుకుంటే ముందుకు వెళ్తే వెళ్ళాలి తప్ప వెనక్కి కూడా రాలేము, ఆగిపోతుంది ఎక్కడికక్కడే ట్రాఫిక్. కాబట్టి మనం టైం ఖచ్చితంగా 10 గంటలకు బయలుదేరేట్టుగా మనం కార్యాచరణ రెడీ చేసుకొని, బూత్ అని ఎందుకు అంటున్నానంటే పెద్ద ఊర్లు ఉంటాయి కొన్ని. నువ్వలరే ఉన్నది 4 బూత్లు, దేవునల్తాడు ఉంది 4 బూతులు, పల్లూరు ఉంది 4 బూతులు, మందస ఉంది 7 బూతులు. కొన్ని సింగిల్ బూత్ గ్రామాలు ఉంటాయి, ఉద్దాన రామకృష్ణాపురము లేకపోతే ఈ కరిగోపాలూరు ఇలాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళ నుంచి ఒక 40 మంది 50 మందిని మనం బయలుదేరించేద్దాం, పర్వాలేదు. ఖచ్చితంగా ఒక 5,000 మంది బయలుదేరడానికి అవసరమైనటువంటి ట్రాన్స్పోర్ట్, ఫుడ్ అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఈ కార్యక్రమం కూడా కూర్చోట్లేదు మన కార్యక్రమం కూడా చాలా గమ్మత్తుగా జరుగుతుంది. సీఎం గారి మీటింగ్ రెగ్యులర్గా జరిగే బహిరంగ సభలాగా టెంట్ వేసి సీఎం గారు వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు ఈసారి. ఇది ఓపెన్ మీటింగ్. ఇది హ్యాపీయా? హ్యాపీయా కదా? ఓపెన్ మీటింగ్ బెటర్ కదా. ఓపెన్ మీటింగ్ ఉంటుంది. ఇలాగే ఇటు జనాలు ఉంటారు, ఇటు జనాలు ఉంటారు, మధ్యలో ర్యాంప్ ఉంటుంది. చీఫ్ మినిస్టర్ గారు ర్యాంప్ మీద, చీఫ్ మినిస్టర్ గారు అనే దానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ర్యాంప్ మీద నడుచుకుంటూ ప్రతి కార్యకర్త కూడా పలకరించుకొని ఈ చివరి నుండి ఆ చివరికి కూడా రావడం జరుగుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీకు అందరికీ కూడా కొన్ని స్లిప్స్ ఇస్తాం. సిద్ధం ఏంటి చూస్తుంటారు కదా వాట్సాప్లో, చూసారా లేదా? చూసారా లేదా? సిద్ధం అన్నటువంటి పేరున కొన్ని స్లిప్స్ రెడీ చేస్తున్నాం, పంపిస్తాం అన్ని ఊరు ఊరు. అందులోని వేదన జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా నువ్వు సూచన చేయాలని అనుకుంటే, సలహా అని కాదు సూచన, సార్ ఇది చేయండి సార్ మా కార్యకర్తలకి, ఇది చేయండి సార్ మన ప్రజలకి, ఇది చేయండి సార్ మన రాష్ట్రానికి అన్నటువంటి ఒక సూచన చేయాలనుకుంటే మీరు దాన్ని రాయొచ్చు. వాటన్నిటిని అందులో ఒక 20 30 ర్యాండమ్గా 20 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 50 అవ్వచ్చు, అంత 50 కాకపోయినా 20-30 మందికైనా ర్యాండమ్గా కొన్ని స్లిప్ సెలెక్ట్ చేసి ఆ కార్యకర్తతోనే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా మాట్లాడేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అందుకని సో 25వ తేదీ ప్రోగ్రాంకి సంబంధించి ప్రతి బూత్ నుంచి 15 మంది పేర్లు అయితే మీరు రాసుకోవాలి. ఎవరెవరిని పిలాలి అన్నటువంటిది ఇందులో చాలా ఇచ్చారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు, పార్టీ పోర్ట్ఫోలియోస్ ఉన్నటువంటి వాళ్ళు, గృహసారథులు అందరూ ఉండాలన్నటువంటిది వాళ్ళు ఇచ్చారు. మనము ఎవ్రీ టైం మనం ఒక తప్పు చేస్తున్నాం మనం. అదేంటంటే మనం వైస్ సర్పంచుల్ని మనం తేవడంలా. మెజారిటీ ఆఫ్ the vice సర్పంచ్లు మనోళ్ళే కదా. మెజారిటీ ఆఫ్ the vice సర్పంచ్లు మనోళ్ళే. ఎక్కడో ఈ కుండమార్పిడి సిస్టమ్ ఉన్న దగ్గర సర్పంచ్ నాకు, వైస్ సర్పంచ్ నీకు అన్నప్పుడు ఎక్కడో ఒక 4-5 ఉంటాయి తప్ప మిగిలినవన్నీ కూడా మెజారిటీ ఆఫ్ వైస్ సర్పంచ్లు మనోళ్ళే. అండ్ అలాగే మెజారిటీ ఏంటి, 99% ward members, ward members, ఏమ రైట్? వార్డ్ మెంబర్స్ అందరూ కూడా మనోళ్ళే. మనం వార్డు మెంబర్స్ మనం పట్టించుకోవడం లేదు. మనం పట్టించుకుంటున్నామా? పట్టించుకోవడం లేదు. ఆ వైస్ సర్పంచ్లు కూడా పిలవడం లేదు. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా వైస్ సర్పంచ్లు ఉండాలి. వార్డు మెంబర్స్ హుషారుగా ఉన్నటువంటి వాళ్ళు, మరి ముసలి లాంటి వాళ్ళు కాకుండా కొద్దిగా 40-50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా మనం మన బస్సు ఎక్కించాలి ఈసారి. మనం ఎక్కిద్దామా? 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 అమ్మాయ్యా. సో ఇది 25వ తేదీ కార్యక్రమానికి సంబంధించి ఇది మొదటి ఎన్నికల సభ. మొదటి ఎన్నికల సభ. జనరల్గా మనం ప్లేనరీకి వెళ్ళాం, మన విజయవాడ ప్లేనరీకి సుమారుగా ఒక 1400-1500 మంది వెళ్ళాం మన నియోజకవర్గం నుంచి. ఎలా అయిపోతుందంటే కార్యకర్త అనేవాడు కానీ ఊర్లో ఉంటే ఊర్లో ఉన్న వాళ్ళు పట్టుకొని జుట్టు పట్టుకొని ఆకలించేస్తారు, ఏరా గోలిగా మీ పెద్ద మీటింగ్ అక్కడ విజయవాడలో అవుతుంది, ఊర్లో ఎటు చేస్తున్నావురా నువ్వు అనుకోని చెప్పేసి. అలాంటి పరిస్థితి రేపు పొద్దున్న 25వ తేదీ కూడా వచ్చేస్తుంది. మనం పొరపాటుగా ఎవడైనా వైసీపీ కార్యకర్త అని చెప్పి ఊర్లో కానీ ఉండిపోతే, ఓ వీడికి ఎందుకు రాజకీయాలు, వీడికి వీళ్ళు ముఖ్యమంత్రి ఇల్లు వచ్చి కార్యకర్తలు మీటింగ్ పెడితే వెళ్ళకుండా ఎక్కడ చేస్తున్నాడు వీళ్ళు అనుకున్నాను. అలాంటి పరిస్థితి మనం ఇవ్వకుండా మన కార్యకర్త అనేవాడు, మన సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, పంచాయతీ పార్టీ అధ్యక్షులు, వార్డు పార్టీ అధ్యక్షులు, వైస్ సర్పంచులు, వార్డు మెంబర్లు, గృహసారథులు, బూత్ కన్వీనర్లు, శక్తి కన్వీనర్లు, వ్యవసాయ convener, social media convener, all conveners శక్తి కన్వీనర్లు మాత్రం ఖచ్చితంగా మనం మీటింగ్ తీసుకుని వెళ్ళాలి. ఇందులో దీనికి ఏం ఎగ్జామ్షన్ లేదు. మేము మహిళలము, మేము అంత దూరం రాలేము అన్నది లేదు. గౌరవంగా తీసుకెళ్ళి తీసుకొచ్చే బాధ్యత మనది అని చెప్పి ఈ సందర్భంగా చాలా సగర్వంగా తెలియజేస్తాము.